Good morning everyone. నా పేరు జగన్మోహన్ అండి. నేను రోటరీ మిడ్ టౌన్లో వొకేషనల్ సర్వీసెస్లో నేను డైరెక్టర్ అండి. ఈ ప్రోగ్రామ్ అంతా నేనే పర్సనల్గా చూస్తున్నాను. నేను వ్యక్తిగతంగా నా వ్యాపార రీత్యా నేను ఓవర్సీస్ జాబ్ రిక్రూటర్. నేను Central government authorised agent, Ministry of External Affairs. So నా పని ఏంటంటే వీసాస్తోనే ఏంటంటే ఇక్కడ ఉన్న మెంబర్స్ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని కనెక్ట్ చేయటమే నా పని. సో దాని అనుగుణంగా ఎన్ని అయితే గవర్నమెంట్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అన్నీ చదివి వీళ్ళని అక్కడ పంపించడమే మన పని. అయితే ఇక్కడ చాలా మటుకు మనకి ఎంప్లాయర్స్ ఓవర్సీస్లో రెడీగా ఉన్నప్పటికీ మనకున్న స్టాండర్డ్స్ ప్రకారం ఎక్స్పీరియన్సెస్ వాళ్ళతో మ్యాచ్ కావట్లేదు అని చాలా మటుకు, అంటే స్టాండర్డ్స్ పరంగా మ్యాచ్ కాని విషయాలే ఎక్కువ కనబడుతూ ఉంటాయి. సో మనం అలా రిక్రూట్ చేసుకుంటా లోకల్ మార్కెట్ చదువుతూ వస్తుంటే మేము చదివిన దానికి అని ఇప్పటికీ చాలా మటుకు విద్యా బోధనలో చాలా తేడాలు ఉన్నాయి. అంటే సారు పెద్దవాళ్ళు వారి చదువుకి మా చదువుకి చాలా తేడాలు ఉన్నాయి. అలానే మాకు ఇప్పుడు వచ్చే వాళ్ళకి చాలా తేడాలు ఉన్నాయి. ఏంటంటే మనం చదివింది 100% రికలెక్ట్ చేయడం అంటే ఇదివరకు మాకు మార్కులు వేసేటప్పుడు 100% మార్కులు ఎవరు వేసేవాళ్ళు కాదు. నా టైంలో యాక్చువల్గా మాకు ఫస్ట్ క్లాస్ వస్తే గొప్ప, మాకు పాస్ అయితే అబ్బా పాస్ అయ్యాడు అని సంతోషపడిపోయేవాళ్ళం అంతే. ఫస్ట్ క్లాస్ వచ్చిందని అంటే గుడ్ బాయ్ అంతే, ఇంకా అలా ఏం చెప్పగల, మదర్ చెప్తుంది కదా గుడ్ బాయ్ అని, అంతే గుడ్ బాయ్. ఈ గుడ్ బాయ్ అనిపించుకోవడానికి వన్ క్లాస్ అంటే ఫస్ట్ డివిజన్ రావాలంటే దాంట్లోనే అదే చాలా కష్టం యాక్చువల్. కానీ ఇప్పుడు అందరికీ వేసేస్తున్నారు. అంటే విద్యారంగంలో ఏంటంటే పరిస్థితి ఎలా ఉందని అంటే ఎవరు మంచి ఎవరు చెడు తెలుసుకోలేకపోతాం. పరిస్థితి ఏంటంటే అందరూ మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అంటే ఇదివరకు విద్య వ్యాపారం కాదు, ఇప్పుడు విద్య వ్యాపారం అయిపోయింది. సో కంపల్సరీ వాళ్ళకి కనుక మార్కుల్లో ఎవరన్నా ఫెయిల్ అయితే వాళ్ళ ఇన్స్టిట్యూషన్కి రాంగ్ అని మార్కులు వేస్తున్నారు. సో ఇక్కడ గెస్సింగ్ ఏంటంటే మనకి అబ్జర్వేషన్ ఎంప్లాయర్ దాకా వచ్చేసరికి ప్రాబ్లం ఏమొస్తుందంటే మార్కులు కనబడుతున్నాయి, సీవీలు అన్నీ ఉంటేనే విందు భోజనంలాగా అన్నీ ఉంటాయి, కానీ పనికి కూర్చోబెట్టి శాలరీ ఇచ్చిన పనికి కూర్చోబెడితే వాడు ఏం చేయడు. రిక్రూట్ చేసుకున్నా తీసేయగలమా? తీసేయగలం. మరి దీన్ని ఎలా చేయాలి? వీడికి ఎక్స్పీరియన్స్ ఉంటేనే తీసుకోవాలి, లేకపోతే తీసుకోలేమని ఎక్స్పీరియన్స్ ఎవరి దగ్గర పని చేసావా అని అడుగుతారు. మనకా పిచ్చి కోపం వచ్చేస్తుంది. ఎందుకు ఈ మాట అడగకూడదు ఎవరు, మీకు అర్థమైందా? మన అడగకూడదు, ఏంటి నీకు ఎక్స్పీరియన్స్ ఎంత అని అడగకూడదు. ఎందుకు? నీ క్వాలిఫికేషన్ కనబడుతుంది, మా అందరు పీజీ గొప్ప మాస్టర్స్ చదివేస్తున్నారు, డిగ్రీలు చదివేస్తున్నారు, పర్సంటేజ్ వస్తుంది, ఇంత ఉన్నది నువ్వు నాకు ఎందుకు జాబ్ ఇవ్వని అడుగుతారు. తప్పే ఉంది, మనకే మనకు మనం చదివింది మనం అడుగుతున్నాం అని మనం అనుకుంటాం. ఈ స్టాండర్డ్ ఏదైతే ఉందో మనదేం లోపం ఉండదు. యాక్చువల్గా మనదేం లోపం అంటే మనకి దిగజారే స్టాండర్డ్లో ఎంప్లాయర్ని మీట్ అవ్వట్లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకేంటంటే ఇండియన్ సిస్టంలో చదువు పెంచడం అనేది ఓకే, కానీ ఎక్స్పీరియన్స్ అనేది వస్తేనే ఎంప్లాయర్. ఈ మధ్యలో గ్యాప్ ఉన్న చూడండి, ఆ గ్యాప్ ఫిల్ చేయడం చాలా కష్టం. అది ఇంటర్నేషనల్లో కానీ లోకల్లో కానీ ఎక్కడైనా కానీ. ఇది ఇచ్చే వాళ్ళకి బయట దేశంలో మనకి 2 years study ఉంటే దాంట్లో 6 months 100% మనకి బయట మార్కెట్లో వాళ్ళకి సర్వీస్ చేయాలి. ఆ తర్వాతే మనకి సర్టిఫికేట్ వస్తుంది. అన్ఫార్చునేట్లీ మనకి ఈ మధ్యన సంవత్సరం సంవత్సరంన్నర కిందట 2 సంవత్సరాల కిందట మోడీ గారు ప్రవేశపెట్టారు. మాస్టర్స్ చేసేటప్పుడు లాస్ట్లో వాళ్ళకి ఇంటర్న్షిప్ కంపల్సరీ కావాలి. కానీ అక్కడ లెవెల్స్లో ఉంది, డిగ్రీకే పెట్టారు ఈ మధ్యన గత 4-5 yearsలో స్టార్ట్ అయ్యింది, అది అంత ముందర లేదు. మరి అంత ముందర ఉన్న వాళ్ళకి పెడుతున్నారు కానీ ఆ ఇంటర్న్షిప్స్ అనేది అంత స్ట్రాంగ్గా జరగటం లేదు. దీంట్లో ఏంటంటే there is lot of gap between training and employer రిక్వైర్మెంట్స్లో చాలా ట్రైనింగ్ గ్యాప్ వచ్చేస్తుంది. మనం అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాం, మనకు ఉద్యోగం ఎందుకు రావట్లేదు అని అంటే ఆ మధ్యలో ఉన్న practical experience to the market. Market ఆశించేది ఒకటి, సందీప్ గారు ఇందాక చెప్పింది కూడా, మనకి మార్కెట్ ఆశించేది ఒకటి, సబ్జెక్ట్ ఒకటి, ఎడ్యుకేషన్ ఒకటి, మార్కెట్ ఆశించేది. మార్కెట్ ఒక్క రెండు, మనకి టాలీలో ఒక 100 టాపిక్లు ఉన్నాయనుకోండి, దానిలో 4 టాపిక్లు రెగ్యులర్గా వాడతాం. ఇది మేము మినిమం ఎక్స్పెక్ట్ చేస్తాం. మిగతా 60 మిగతా 96లో ఎంత బాగున్నా కానీ ఎంప్లాయర్ అడిగేది ఆ 4. మీకు అర్థమవుతుందా? సో ఆ 4 గట్టిగా ఉంటే 96 నేను నేర్పించుకోవచ్చు అని ఎంప్లాయర్ ఆలోచిస్తారు. మనం ఏం చేస్తున్నాం, ఇంకా పాత సిస్టంలోకే మాట్లాడుతున్నాను నేను. వెరీ ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ అని ఏదో ఒకటి చెప్పేవాడు. ఆ వెరీ వెరీ ఇంపార్టెంట్లో మాత్రం మనం రాస్తే అది 100% 4-5 మార్కులు వస్తే 20 మార్కులు, ఇంకొక బిట్ పేపర్ రాస్తే 35 మార్కులు కన్షాట్ ఎట్లా అంటామో, ఐదవరకు మౌల్డ్ చేసిన విధానం ఏంటంటే ఇది మార్కెట్కి రిక్వైర్మెంట్ అని అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని రాసేవాడు. అట్లా మీరు చదువుకునేటప్పుడు ఇప్పుడు పనికి వచ్చిన వాళ్ళమైతే, పనికి అంటే మనకి పని ఉంటే మనం పనికి వచ్చిన వాళ్ళు, పని లేదనుకోండి అన్నిటికన్నా బాధపడాల్సింది ఎప్పుడో తెలుసా, పని లేకుండా ఇంట్లో కూర్చున్నప్పుడు. అర్థమైందా? ఇంకెవరినే తిట్టద్దు, మనం మనమే తిట్టుకోవాలి. ఆ పని ఉందనుకోండి మనమే పనికి వచ్చిన వాళ్ళం, పనికి వచ్చి ఒకటి పనికి వెళ్ళాము, రెండు మనం పనికి వచ్చిన వాళ్ళం. మన వెనకాల మన జనాలు వస్తారు, మనం అడుగుతారు. ఇంట్లో కూర్చొని చిట్ చాట్స్ చేసుకోవడం, గొడవలు పడడం ఇవే ఉండదు. మన పని మనం చేసుకోవడం నేర్చుకుంటాం.
అప్పుడు మనకి ఆ డబ్బు వల్ల గౌరవం వస్తుంది, ఇటు వ్యక్తిగతం వస్తుంది. వ్యక్తిగతం ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే మనం చదువుకునే రోజునే ఓరియంటేషన్ మనకు ఉండాలి. అది సందీప్ గారు ఇందాక నుంచి చెప్పారు, అదే ఓరియంటేషన్ ఉండాలి. ఆ ఓరియంటేషన్ ఏ ఓరియంటేషన్ ఉండాలంటే మనం సెట్ అవ్వాలని మైండ్ పెట్టుకొని వచ్చిన వాళ్ళకి 100% దారి వస్తుంది. అర్థమైందా? లేదు MBVK వాళ్ళు రోటరీ వాళ్ళు ఇచ్చారు, ఇంట్లో ఖాళీ కూర్చోలేం, కాస్త టైం పడుతుంది, ఇంట్లో ఎందుకులే మనం నేర్చుకుంటే ఒక పని అయిపోద్ది చెప్పేసి బయటకు వచ్చేద్దాం, ఇంట్లో పని తప్పించుకుందాం, లేకపోతే ఇంట్లో వద్దు మనకొద్దు, ఒక గంట సేపు బయటికి వెళ్ళిపోదాం, ఈ ఆలోచనలతో ఉపయోగం లేదండి. ఎందుకంటే మీరు అందరూ యువతలా బాగా యంగ్స్టర్స్ లాగా ఉన్నారు, 100% జాబ్ ఓరియంటెడ్. ఇంత చేతులు ఎత్తిచ్చాం కదా, 100% జాబ్ కావాలంటున్నారు. జాబ్ కావాలి అనే దృక్పథం ఉండాలంటే ఈ దృక్పథం ఈ 42 మంత్స్ ఇంట్లో వాళ్ళని పట్టించుకోకండి, కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. 1 అవర్ 2 అవర్స్ అడిషనల్గా కాన్సన్ట్రేట్ చేయండి, మీరు అనుకున్నది వస్తుంది. నేను ఎంత ఆలోచించి చేశానని అంటే ఇది వాళ్ళు మా మురళి గారు చెప్పారు నా గురించి, అదే నేను పర్టికులర్గా చేస్తున్నానని. ఇది గట్టిగా మాకు ఇది రోటరీకి మించి ఒక ప్లాట్ఫామ్గా MBVK తీసుకొని ఇది గట్టిగా యువతకి ఉపయోగపడాలని గట్టిగా నేను అంటే ఇంటర్నేషనల్ నేను రిక్రూటర్ని కాబట్టి నా యొక్క పని కాబట్టి అదే నా వ్యాపారం కాబట్టి దీన్ని గట్టిగా ఉపయోగకరంగా దీన్ని మన విజయవాడలో తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ ఏ ఇండస్ట్రీస్ లేవు, ఏమీ లేవు, అందరికీ తెలిసిందే. ఒక దృక్పథంతో ఒక ప్లాట్ఫామ్ అనేది ఏర్పరచుకోవాలి MBVK నుంచి, మంచి వర్కింగ్ పిల్లలకి ఉపయోగపడాలి, బెనిఫిషరీస్ ఎక్కువ ఉండాలనే దాంతో నేను కాస్త ఎక్కువగానే మా ప్రెసిడెంట్ గారిని సెక్రటరీ గారిని చాలా ఇబ్బంది పెట్టే చేస్తూ ఉంటాయి ఇది యాక్చువల్గా. ఆ ఇబ్బంది నాకు వారికి సక్సెస్ చూపించాలంటే మీరు సక్సెస్ అవ్వాలి. నేను పడిన కష్టం ఉపయోగకరంగా ఉండాలి MBVK నుంచి అని అంటే నాకు మీరు సక్సెస్ చూపించాలి. ఆ చూపించాలని అంటే డే బై డే మీరు ఆ 60 రోజులు మీరు సక్సెస్ అవ్వాలని చూడాలని నేను గట్టిగా వారికి వాళ్ళ స్టాఫ్ అందరితో మాట్లాడుతూ ఉంటాను రోజు. ఒక నా ఖాళీ దొరికిన ఒక నిమిషం వీరికే ఫోన్ చేస్తాను, ఇబ్బంది పెడతానా అది ఎందుకంటే మీ వల్ల మీరు ఎక్కడో ఒకళ్ళు మీలో ఎవరో ఒకళ్ళు గట్టిగా దాన్ని తీసుకొని ఉపయోగకరంగా ఉంటే ఒక లైన్ ఛానల్ ఏర్పడుతుంది MBVK నుంచి అని, ఒక రోటరీకి MBVK నుంచి నలుగురికి ప్రయోజనకరమైన విషయం జరుగుద్దని గట్టిగా మేము పట్టుకున్నాం. మాది సాధన చేయాలి అని అంటే అది మీతోనే అవుద్ది కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నాం. Thank you.